MRPSS రమేష్ మృతదేహంతో శనివారం కర్నూలు కలెక్టర్ కార్యాలయం ముందు దళిత సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళన నిర్వహించాయి. రమేష్ ను హత్య చేసిన దుండగులను వెంటనే అరెస్ట్ చేయాలంటూ రమేష్ మృతదేహంతో కలెక్టరేట్ గాంధీ విగ్రహం ముందు ఉదయం 11 గంటల నుండి మధ్యాహ్నం 2 గంటల దాకా రాస్తారోకో నిర్వహించారు. కర్నూలు డీఎస్పీ, కలెక్టరేట్ ఏవో వచ్చి సమాధానం చెప్పినా సంఘాలు ఆందోళన విరమించలేదు. డిఆర్ఓ ఆందోళన దగ్గరకు వచ్చి మాట్లాడడంతో పాటు కలెక్టర్ ప్రత్యేక సమావేశంలో ఉన్నారు, మీరు కలిసి మాట్లాడేందుకు అవకాశం ఇస్తామని చెప్పడంతో బాధిత కుటుంబ సభ్యులతో కలిసి దళిత సంఘాల నాయకులు కలెక్టరేట్ మినీ కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా కలెక్టర్ను కలిసి సమస్యను వివరించారు. ఈ సందర్భంగా కేవీపీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎండి ఆనందబాబు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర అధ్యక్షులు దండు వీరయ్య, సమాచార హక్కు ఐక్యవేదిక రాష్ట్ర నాయకులు ఎన్కే జయన్న, జై భీమ్ ఎంఆర్పీఎస్ నాయకులు చిక్కం జానయ్య, ఎంఆర్పీఎస్ కళామండలి నాయకులు విజయ్, మాల సంఘాల జేఏసీ నాయకులు యాట ఓబులేసు, ఎంఆర్పీఎస్ నాయకులు నవీన్, దళిత మహిళ నాయకులు అన్నమ్మ నాగేశ్వరి, సీనియర్ దళిత ఉద్యమకారులు మద్దయ్య, తిరుపాలు, కాటికాపర్ల సంఘం జిల్లా కార్యదర్శి కృష్ణ, వైహెచ్పిఎస్ రాష్ట్ర నాయకులు రాజు, మాల సంక్షేమ సంఘం జాతీయ నాయకులు సొగరాజు మునయ్య తదితరులు పాల్గొని మాట్లాడారు. పత్తికొండ డీఎస్పీని వెంటనే సస్పెండ్ చేయాలని, బాధితులను వెంటనే అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించాలని, జిల్లా కలెక్టర్ ఎస్పీలు ఘటన ప్రాంతాన్ని సందర్శించి బాధితులకు భరోసా ఇవ్వాలని, అట్రాసిటీ కేసుతో సంబంధం లేకుండా బాధిత కుటుంబానికి 5 కోట్ల పరిహారం, అదనపు ఉద్యోగం, పెన్షన్ ఇవ్వాలన్నారు. ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి సమస్యను పరిష్కరించాలన్నారు. సమస్య ఉంది అని కోరిన దళిత ఉద్యమ నాయకులకు లైసెన్స్ గన్ ఇవ్వాలని కలెక్టర్ దృష్టికి తీసుకుని వచ్చారు. రాష్ట్రంలో దళితులపై దాడులు జరుగుతున్న జిల్లాలో కర్నూలు 3వ స్థానంలో ఉందని, సమస్యలపై ప్రత్యేక అధ్యయనం కోసం సంఘాలతో ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేయాలని కోరారు. జిల్లా ఎస్పీ సాంఘిక సంక్షేమ శాఖ డీడీతో మాట్లాడే వెంటనే అన్ని రకాల ప్రయత్నాలు చేస్తామని కలెక్టర్ హామీ ఇచ్చారు.
డిఎస్పీ గారిని సస్పెండ్ చేయాలనేది ప్రధానమైంది. అట్లే చట్టమైన పరిహారంతో పాటు 5 కోట్ల డిమాండ్ గా ప్రభుత్వాన్ని పంపమని చెప్పేసి మేము కోరేది ఏమంటే అట్రాసిటీ జరిగినటువంటి ఇట్లాంటి ప్రాంతాల్లో మీరు పోతే కాస్త భయం వస్తుంది. కాబట్టి జిల్లా ఎస్పీ గారిని తీసుకొని మీరు కనుక ఘటనా ప్రాంతాలపై బాధితులకు భరోసా ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం మేడం. అట్లే ఎవరైతే హత్య చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ ఆస్తులు జప్తు చేయండి. వాళ్ళ ఆస్తులు జప్తు చేస్తే కాస్త భయమన్నా వస్తుంది. అంటే వీళ్ళని తంతే ఆ రకంగా భూములు గుంజుకుంటారని చెప్పేటువంటి భయం అన్నా వస్తుంది అనేటువంటిది.
అట్లే ప్రభుత్వ ఉద్యోగం ఎలాగ అట్రాసిటీ ప్రకారం ఇస్తారు, దాంతో పాటు అదనంగా మరో ఉద్యోగానికి రికమెండ్ చేయమని చెప్పేసి కోరుతున్నాం మేడం. అట్లే నిందితులు ఎవరైతే ఉన్నారో జిల్లా బహిష్కరణ చేయండి, ఇంతకుముందు చేసిన వాళ్ళు కూడా చేశారు కాబట్టి జిల్లా బహిష్కరణ చేయండి అని చెప్పేసి అట్లా ప్రత్యేక కోర్టును ఏర్పాటు చేసి ఈ సమస్యను వెంటనే పరిష్కరించాలని చెప్పి మేడం. అట్లే ఈ సంఘాల నాయకులకు కూడా మేము పనిచేయాలంటే ఓ సామాజిక వివక్ష పైన పనిచేస్తుంటే భయంతో పనిచేస్తా ఉన్నాం కాబట్టి ఎవరికైతే అవసరం అని చెప్పేసి భావిస్తున్నారో వాళ్ళకి లైసెన్స్ గన్లు ఇవ్వమని చెప్పేసి కోరుతా ఉన్నాం మేడం. మన జిల్లాను జస్టిస్ పున్నయ్య గారు చెప్పారు మేడం, ఈ జిల్లా రాష్ట్రంలోనే వివక్షత, అంటరాంతనం, దాడులు, అత్యాచారాలు జరిగే ప్రాంతంలో మూడో జిల్లా మేడం ఉమ్మడి రాష్ట్రంలో. ఇప్పుడు రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండో ప్రాంతంగా ఉంది అని చెప్పేసి. కాబట్టి స్పెసిఫిక్ గా మీరు కనుక ఆ రకమైన చర్యలు తీసుకోకపోతే ఈ ప్రాంతంలో దళితులు బతికేటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి.
మేడం కూడా ఉంది కాబట్టి వెపన్ ఇవ్వండి అని చెప్పి అడిగారు. దాంట్లో కూడా అప్పుడే చేసింటే కూడా ఎంత జరిగేది కాదేమో అని మేము భావిస్తున్నాం.
ఇంకో మాట మేడం,
దాన్ని కూడా ఖచ్చితంగా చూడండి మేడం.
ప్రత్యేక చర్యలు తీసుకుంటారు కలెక్టర్ గారికి, ఎందుకంటే చాలా మంది కలెక్టర్ గారికి రెఫర్ చేశారు మేడం.
మేడం
ప్రత్యేకంగా మీరు దళితుల పట్ల మంచి అవగాహన ఉందని మేము అనుకుంటున్నాం మేడం.
మేడం ఒక్క మాట మీకు చెప్పాలి మేడం, ఒక్క నిమిషం.
మధ్యాహ్నం చెప్పు మాట.
వీళ్ళంతా మా కులాల తరఫున సంఘ నాయకులు ఉండి తిని తినక భార్య పిల్లలకు దూరమై కులాలకు నిష్ఠూరమై ప్రేమతో పనిచేస్తున్నారమ్మా. కొన్ని సమస్యలు రెవెన్యూ రికార్డ్స్ కానీ ల్యాండ్ ఆర్డర్లు ఉన్న ప్రాబ్లం కానీ రెండు కుటుంబాలని కూర్చోబెట్టి సామరస్యపూర్వకంగా ఎన్నో కుటుంబాలని మార్గదర్శకంగా నడిపించిన లీడర్లమ్మ. ఇటువంటి వాళ్లకు మీరు దయచేసి ఇమ్మీడియట్ గా తక్షణమే మీరు ఏం చేయాలో ఒక మెజిస్ట్రేట్ గా ఈ జిల్లాకు అమ్మ మా అక్కగా భావిస్తున్నాం, మా చెల్లెలుగా భావిస్తున్నాం, మీరు న్యాయం చేయండి. ఎందుకంటే ఇవాళ రమేష్ అయింది, రేపు ఇంకోరు కూడా అయిపోతారు మేడం. దయచేసి మీరు మీకున్నటువంటి పరిధిలో కేంద్రంతో కూడా మాట్లాడి ముఖ్యమంత్రి గారు కానీ ప్రతిపక్షాలు కానీ ఏం చేస్తారో ఒక నిర్ణయం తీసుకోండి అమ్మా. ఎందుకంటే రెవెన్యూ శాఖలో అనేక ఇబ్బందులు ఉన్నాయి, వాటన్నిటిని కూడా ప్రాణానికి తెగించి అధికారులు ముందుకు రాకపోతే కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ లో కూడా ముందుకు రాకపోతే కూడా వీళ్ళు నెత్తినేసుకొని అన్ని కులాలకు న్యాయం చేసినారమ్మా. ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల గురించే మాట్లాడతలేరు, అన్ని కులాల తరఫున కూడా పోతున్నారమ్మా. నిన్న జరిగిన పంచాయతీ కూడా అదేనమ్మా. మీ రెండు కుటుంబాలు బాగుండండి, ఒకరినొకరు ఇబ్బంది పెట్టుకోకండి అని చెప్పడమే టీఎం రమేష్ చేసిన తప్పమ్మా. మేడం దయచేసి ఈ విషయంలో మాత్రం తక్షణమే మీరు చర్య తీసుకోండి. చాలా మంది బహిష్కరణ అంటున్నారమ్మా. చట్టంలో ఏమున్నాయో ఒక్కసారి లోతు వెళ్ళి ఎస్సీ ఎస్టీ కమిషన్ కూడా ఇన్వాల్వ్ చేసి ఏ నిర్ణయం చేస్తే దీనికి పకడ్బందీ అవుతుందో మీరు దయచేసి న్యాయం చేయాల్సింది.